ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని పథకాలను ప్రవేశపెట్టినప్పుడు మళ్ళీ ప్రభుత్వాలు మారినప్పుడు ఆ పథకాలను కంటిన్యూ చేస్తుంది అంటే అది మంచి పథకం అని మనం భావించాలి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి కార్యక్రమాలు కానీ, రైతు రుణమాఫీ లాంటి కార్యక్రమాలు కానీ చేసినప్పుడు మళ్ళీ వచ్చే ప్రభుత్వం వాటిని టేక్ ఓవర్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. ఎందుకంటే అది ప్రజలకు తప్పనిసరిగా అవసరం, దానివల్ల పేద ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకం ప్రజల్లో కలిగినప్పుడు ఆ యొక్క పథకాన్ని మనం తీసేస్తే ప్రజల నుండి వ్యతిరేకత ఎదురవుతుంది, ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వస్తుంది. అదేవిధంగా పోయిన ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ పెట్టినప్పుడు నిరుపేదలు వాళ్ళ కుటుంబాల్లో కనీసం పెళ్లి బట్టలు కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా వాళ్లకు పిల్లలకు కొంత ఒక స్థాయిలో పెళ్లి చేసుకునే అవకాశం కలిగింది. కాకపోతే ఫస్ట్ లో ఇచ్చినప్పుడు ఏంటంటే అమ్మాయి పేరు మీద చెక్కులు ఇవ్వడం వలన అత్తగారి వాళ్ళతో గొడవలు అవ్వడము, ఏ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఏ ప్రభుత్వం మొదలుపెట్టినా మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతావు. తర్వాత రాను రాను కూడా వాటిలో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం వాటిని సరి చేస్తూ మళ్ళీ రూల్స్ రెగ్యులేషన్స్ మారుస్తూ పోతుంది. అదే క్రమంలో అప్పుడు ఆ విధంగా ఇబ్బంది జరిగినప్పుడు మళ్ళీ తర్వాత ఏం చేశారు అంటే ఈ చెక్కులు ఏవైతే ఉన్నాయో పిల్ల తల్లి పేరు మీద రావాలి, వచ్చినప్పుడు దానికి మరి ఉపయోగం ఉంటుంది అన్నటువంటి ఆలోచనతోటి ఈ చెక్కుల పంపిణీ మరి అమ్మాయి తల్లి పేరు మీద వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము అధికారంలోకి వచ్చినాక చాలా కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెండింగ్ ఉండే గత ప్రభుత్వం సమయంలో ఉన్నప్పుడు అవన్నీ క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న శుభకార్యాలకు సంబంధించిన చెక్కులు కూడా త్వర త్వరగా గ్రీన్ ఛానల్ ద్వారా ఇవ్వాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రభుత్వము వెంట వెంటనే వాటిని క్లియర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ దుబ్బాక నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల కింద డెబ్బై మంది చేగుంట మండలంలో, ఇరవై మంది నార్సింగ్ మండలం లబ్ధిదారులకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నాలుగు పథకాలు కూడా ఈరోజు ఇందిరమ్మ కమిటీలు గ్రామ గ్రామాల్లో తిరుగుతా ఉన్నాయి. మీ గ్రామాలకు వచ్చారా? మా చేతులు ఎత్తండి, ఎవరి గ్రామాల్లోకి వచ్చారు? ఇందిరమ్మ ఇళ్ళ కోసం కానీ వాటి కోసం కానీ వస్తున్నారు కదా, రావట్లేదా చెప్పండి. చేతులెత్తండి. మరి అది అన్ని గ్రామాల్లో వచ్చి ఉంటారు ఇప్పటికీ. అంటే నేను నిన్నటి నుంచి పదహారవ తేదీ నుంచి స్టార్ట్ అయింది. ఒక్కొక్క గ్రామంలో వస్తారు, వచ్చి నాలుగు పథకాల గురించి, రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మరి రేషన్ కార్డు ఒకటి, ఇందియా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, ఈ నాలుగు సంక్షేమ పథకాలను కూడా ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకుపోవాలనేటువంటి లక్ష్యంతో మొదలు పెట్టడం జరిగింది. మరి రైతు భరోసా అనేది సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రెండు విడతలుగా రైతులకు ఇవ్వాలని, మరి గతంలో పదివేలు ఇచ్చేవాడు దాన్ని రెండు వేలకు పెంచుతూ పన్నెండు వేలు చేస్తూ, మరి వ్యవసాయ యోగ్యమైన భూమి ఉన్న ప్రతి ఎకరాకి కూడా మరి యొక్క రైతు భరోసా కార్యక్రమము అందడం జరుగుతుంది. అక్కడ ఎక్కడా కూడా రాజకీయం లేదు. దానికి అధికారులకు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ భూములకైతే ఇవ్వాలో హండ్రెడ్ పర్సెంట్ ఆ భూములకి హండ్రెడ్ పర్సెంట్ లబ్ధిదారులకి ఆ యొక్క అమౌంట్ మీ యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వచ్చినప్పుడు కూడా అందరినీ కూడా ఊర్లలో వచ్చి ఎంక్వైరీ చేసి మీ స్థలాల ముందు, మీ ఇళ్లను ముందు మిమ్మల్ని ఫోటో దింపి మీ లిస్టు కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్న చోట ఇంకా అదనంగా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇప్పుడు పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పేదవాళ్ళలోకెల్లా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మొదట వాళ్ళ లిస్టును మనం ఫైనల్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళు అనుకోవచ్చు నాకు రాలేదు అని. అమ్మ ఈరోజు మనం ఇప్పుడు మొదలు పెట్టాము, దీన్ని కంటిన్యూ చేస్తాం, ప్రతి సంవత్సరం కూడా ఇచ్చుకుంటూ పోతాము. మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేరే వరకు కూడా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుంది. కాబట్టి కొంతమంది ఊర్లలో లేకపోయినా కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీ అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మళ్ళీ ఎంక్వైరీ కూడా తయారు చేసి ఆ లిస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది. అందరి రిపోర్ట్స్ కూడా మరి అప్లోడ్ చేసి అందులో అర్హులైన వాళ్ళను గ్రామ సభలు పెట్టి, మరి మేమేదో లోపల నలుగురం ఆఫీసర్ కలెక్టర్ దగ్గర ఎమ్మెల్యేలు కూర్చొని మంత్రులు కూర్చొని చేయకుండా గ్రామ సభలోనే ఈ పేరు చదివి ఈమెకు ఇల్లుందా, ఈమె ఇంటికి అర్హురాలా, ఇవ్వచ్చా అని మీ చేత ఒప్పించి, మరి అదేవిధంగా రైతులకు రుణమా రుణ రైతు భరోసా ఇచ్చేటప్పుడు కూడా మీతోటే అక్కడ తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని అర్హులైన వాళ్ళకి, ఎందుకంటే గతంలో మనకు తెలుసు వాళ్ళకు మంచి ఉద్దేశంతో ఇచ్చినా కూడా అది దుర్వినియోగమైంది. అంటే పంట వేయని ప్లేసెస్ కు గుట్టలు, చెట్లు, పుట్టలు అట్లాంటి వాటికి కూడా వెళ్ళినాయి. దానివల్ల కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనం వృధా అయింది. మన లక్ష్యం ఏంటంటే అర్హులైన వాళ్ళందరికీ అందాలి, ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం రావద్దు ప్రజా ధనం అనే లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. మరి రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో వెళ్ళేటప్పుడు చాలా మంది ఒక మాట ప్రశ్నించారు. ఏంటంటే రైతులకు రైతు భరోసా ఇస్తారు, చేనేత కార్మికులకు బీడీ పెన్షన్ ఇస్తారు, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోతారు, కానీ మా కూలీలకు మాత్రం ఏమి ఇవ్వడం లేదు, భూమి లేని కూలీలకు మా గురించి కూడా ఆలోచించండి అన్నప్పుడు ప్రభుత్వము ఆలోచించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఆత్మీయ భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఎవరైతే మన ఈ పనికి ఆహార పథకం కింద వెళ్తారో కుటుంబానికి ఒక యూనిట్ గా తీసుకొని ఇరవై రోజులు పని చేసి ఉంటే గుంట భూమి కూడా వాళ్ళకు లేకుండా ఉన్న ప్రతి కుటుంబానికి కూడా రెండు విడతలుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆ కుటుంబ ఖాతాలో, మీరు ఎవరి ఖాతా ఇస్తే ఆ ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇది మీరు అనుకోవచ్చు, మా ఇంట్లో నలుగురం ఉన్నాం కదా, నలుగురం పనికి పోతున్నాం కదా, మన నలుగురికి కూలీలమే కదా అని అనేటువంటి మాట మీకు రావచ్చు. కానీ మేము మనిషిని యూనిట్ గా తీసుకోకుండా మీ కుటుంబాన్ని యూనిట్ గా తీసుకొని మీ కుటుంబం అంతా ఇరవై రోజులు పనిచేసిన కుటుంబాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ కుటుంబానికి మాత్రం ఈ యొక్క పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటితో పాటు రేషన్ కార్డు కూడా గత చాలా సంవత్సరాలుగా గత ప్రభుత్వాలు మనకు గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వలేదు. చాలా మంది చాలా సార్లు తిరిగి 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 వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇల్లు సెలెక్ట్ చేయాలన్నా కూడా మీకు రేషన్ కార్డు లేకపోతే ఇల్లు రాదు, మీకు ఒక ఆభయం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇటు పక్క సై సైమల్టేనియస్ గా రేషన్ కార్డు ఇచ్చుకుంటూ మళ్ళీ ఇళ్ళ సెలెక్షన్ కూడా మీకు నడుస్తుంది. మీరు రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకున్నాక మీకు రేషన్ కార్డు వచ్చినాక మళ్ళీ మీరు ఇల్లు కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్పుడు మళ్ళీ మీకు వెరిఫికేషన్ కోసం వస్తారు, మళ్ళీ మిమ్మల్ని ఆ బెనిఫిషరీ లిస్ట్ లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంప్లిమెంట్ చేయమని ముఖ్యమంత్రి గారు చాలా స్ట్రిక్ట్ గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. మేము కూడా జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహించి, నేను ఫిజికల్ గా సమావేశాలు నిర్వహించకపోయినా జూమ్ మీటింగ్ లో మరి ప్రజాప్రతినిధులు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కరు మరి అర్హులైన వాళ్ళు ఒక్కరు కూడా మిస్ కాకూడదు, ఒకవేళ అర్హత లేని వాళ్ళకి ఇస్తే మాత్రం ఎక్కడ కూడా ఓర్పులేదు లేదు అనేది చాలా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ చేపట్టే నాలుగు పథకాలు కూడా నిరుపేదలకు, మరి నిరుపేద రైతులకు, రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి, నిరుపేద కూలీలకి, మరి నిరుపేద కుటుంబాలకి చెందేటువంటి కార్యక్రమం. కాబట్టి నాయకులు దయచేసి టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ మీరు మాకు మా మా పార్టీ మా పార్టీ అని దయచేసి కొట్లాడుకోకండి. అర్హులైన వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఇందిరమ్మ కమిటీని కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే మేము అఫీషియల్ గా గవర్నమెంట్ తరఫు నుంచి ఇందిరమ్మ కమిటీ వేసినప్పుడు వాళ్ళు కూడా అధికారులతో పాటు వచ్చి స్టేజ్ మీద కూర్చుంటారు. కానీ వెరిఫికేషన్ తీసుకోవడం అంతా కూడా ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. ఫైనల్ గా గ్రామ సభ ద్వారానే ఎంపిక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా రాజకీయం చేసే అవకాశం లేదు. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. మీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా ఈ లిస్ట్ లోకి జాయిన్ యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అన్ని పార్టీల వాళ్ళు కూడా దీనికి సహకరించాలి. ముఖ్యంగా మరి ఎమ్మెల్యే గారు మీ సహకారం కూడా తప్పకుండా ఉండాలి. కలెక్టర్ గారు మీరు అధికారులను మరి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ నుంచి వచ్చాయో దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అయ్యి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు ఒక ఛాలెంజ్ గా తీసుకున్న ప్రభుత్వం ఈరోజు లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ఈరోజు మరి డబ్బులు కూడగట్టి ప్రజలకు సంక్షేమం అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు అది దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అధికారులది. ఎందుకంటే మేము పాలన చేసే వాళ్ళము, కానీ అడ్మినిస్ట్రేషన్ గా గ్రౌండ్స్ గ్రౌండ్ లెవెల్లో మీరే ఆ ప్రజలకు మాకు వారధులు. మీరు మంచిగా పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా పనిచేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు పథకాలు కూడా అందే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ.
కళ్యాణ లక్ష్మి అంటే ఇది గొప్ప వరం పేదవారికి. మరి పెళ్లి చేసుకోవాలంటే, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మరి ఎంతో కష్టం. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మరి దాన్ని పురస్కరించుకొని మరి గత ప్రభుత్వంలో మరి కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. దాన్ని అంచెలంచెలుగా ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మరి మనం ముందుకు తీసుకుపోతున్నాం. మరి ఇప్పటి ప్రభుత్వం కూడా దాన్ని నిర్వహిస్తున్నందుకు మరి మన లబ్ధిదారుల తరఫున, మన తరఫున మరి దానికి ఇచ్చేసిన మన గౌరవ మంత్రి గారికి కూడా మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా చేగుంట కానీ నార్సింగ్ కానీ మరి చాలా మంది ఎస్టీలు, బీసీలు, మరి లంబాడి కుటుంబాలు చాలా మంది ఉన్నారు. మరి అణగారిన కుటుంబాల నుంచి మరి పేదవారి పెళ్లిళ్లకు ఎంతో సహాయపడుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.